జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం ఆత్మకూరు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని ఎన్నికల్లో ఓటమి చెందిన అభ్యర్థులు వారి మద్దతుదారులు ఆందోళన చేపట్టారు. మహిళా జనరల్కు రిజర్వ్ అయిన ఈ గ్రామ సర్పంచ్ పదవి కోసం ఐదుగురు పోటీ పడ్డారు. అయితే అధికారుల అండదండలతో రిగ్గింగ్ జరిగిందని ఆరోపిస్తూ ఓటమి చెందిన అభ్యర్థులు వారి మద్దతుదారులు మెట్పల్లి రెవెన్యూ డివిజన్ కేంద్రానికి చేరుకుని జాతీయ రహదారిపై ప్రదర్శన నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి సబ్ కలెక్టర్ కార్యాలయ సిబ్బందికి వినతిపత్రం సమర్పించారు.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
రీపోలింగ్ వెంటనే, రిగ్గింగ్ పాల్పడ్డ అధికారులను వెంటనే, రిగ్గింగ్ పాల్పడ్డ అధికారులను వెంటనే, రిగ్గింగ్ పాల్పడ్డ అధికారులను వెంటనే, రిగ్గింగ్ పాల్పడ్డ అధికారులను వెంటనే, అధికారులను వెంటనే, ఆత్మకూరులో రీపోలింగ్ వెంటనే, ఆత్మకూరులో రీపోలింగ్ వెంటనే.
ఆత్మకూరులో రీపోలింగ్. We want, we want.
Atmakur ఎలక్షన్లో అవకతవకలు జరిగినాయి. మళ్ళీ రీపోలింగ్ జరిపించాలి. ఆఫీసర్లపై అనుమానం ఉంది. మేము అడిగేదాకా ఒక బాక్స్ తీసుకురాలేరు. మేము అడిగిన తర్వాత బాక్స్ తీసుకొచ్చిర్రు. ఓపెన్ చేసింది, లాక్ సీల్ లేదు కరెక్ట్ గా. అడిగితే కరెక్ట్ గానే ఉందని చెప్పేసి అక్కడ పెట్టేసిర్రు అని చెప్పేసి పెట్టేసిర్రు.
నిన్న జరిగిన ఆత్మకూరు గ్రామంలో జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్ల లోపల రిగ్గింగ్ జరిగింది. పది వార్డులకు గాను పోలింగ్ ముగిసిన వెంటనే బాక్సులకు సీలు వేసి స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచాలి, కానీ అట్లా జరగలేదు. తొమ్మిది వార్డులు మాత్రమే భద్రపరిచి పదో వార్డు మాత్రం సార్ ఇంకో పదో వార్డు ఓట్ల లెక్కింపు చాలైన తర్వాత పదో వార్డుకు సంబంధించిన బాక్స్ తీసుకొచ్చిర్రు. అది కూడా మేము అడిగి మేము వెంట వెళ్ళే వరకు తలుపు రూమ్ వేసుకొని దాన్ని సీల్ చేసి మాకు ఇచ్చిర్రు. దానిపై మాకు అనుమానం అనుమానాలు ఉన్నాయి. అట్లాగే పది వార్డులకు గాను బ్యాలెన్స్ అకౌంట్ పేపర్ అని ఉంటుంది, అది ఒక ఐదో వార్డు ఆఫీసర్ మాత్రమే ఇచ్చిండు, మిగతా తొమ్మిది మంది ఇయ్యలేరు. మేము పోలీస్ సిబ్బందిని పెట్టి నన్ను ఎటు కూడా జరగకుండా చేసిర్రు.
కాబట్టి ఆత్మకూరు గ్రామంలో తిరిగి ఎన్నిక నిర్వహించాలని కోరుతున్నాం.
నిన్న ఆత్మకూరులో జరిగిన ఎలక్షన్లో రిగ్గింగ్ జరిగింది. దానికి అధికారుల పాత్ర కూడా ఉన్నదని మా అనుమానం ఉంది. రీపోలింగ్ జరిపించాలి.
మళ్ళీ రీపోలింగ్ జరిపించాలి.
రెండు వేల పంతొమ్మిది రోజు జరిగిన ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్లలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ రూమ్ల లోపల ఒక పదో వార్డుకు సంబంధించిన వార్డుకు సంబంధించినటువంటి బ్యాలెట్ బాక్సు వాళ్ళు పర్సనల్ ఒక దగ్గర పెట్టి.